Welcome to Raogariillu. మరో మంచి నాన్ వెజ్ రెసిపీ గురించి చెప్పబోతున్నానండి. సులువుగా అంతకుమించి రుచిగా పచ్చి రొయ్యలతో కూర ఎలా చేయాలో చూపిస్తాను రండి. చూడండి, కిలో పచ్చి రొయ్యలు అండి ఇవి. వీటిని శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా బాండీలో 150 గ్రాముల నూనె వేడి చేయండి. దీంట్లో 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చి వేసి 3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా వేగాక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్ద వేసి పచ్చివాసన పోయే వరకు వేయించాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు కట్ చేసుకున్న పెద్ద టమాటా, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి మగ్గించుకోవాలి. మంట సిమ్లో ఉంచండి. 5 నిమిషాలు అయిందండి, టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు రొయ్యలు వేసి మరో 5 నిమిషాలు ఉడికించాలి. మంట మీడియంకు సిమ్కు మధ్యలో ఉంచాలి. చూడండి, 5 నిమిషాలు అయింది. రొయ్యల్లోని నీరు ఎగిరి నూనె పైకి వచ్చింది కదా. ఇప్పుడు టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, 3 టీ స్పూన్ల కారం వేసి బాగా కలుపుకోవాలి. మసాలాలు బాగా కలిపాక చింతపండును పులుసు తీసుకుని ఆ పులుసు కూడా పోయాలి. నేను ఈ కూర కోసం చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నానండి. మూత పెట్టి నూనె పైకి తేలే వరకు ఉడికించాలండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి, అడుగంటకుండా. మంట సిమ్లోనే ఉంచాలి. దాదాపు 5 నిమిషాలు సిమ్లో ఉడికించానండి. కూర చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కలిపి స్టవ్ కట్టేయాలి. మూత పెట్టి 2 నిమిషాలు అలా ఉంచండి. తర్వాత వడ్డించేసుకోవచ్చు. రొయ్యల కూర చాలా చక్కగా కుదిరిందండి. అన్నం, బగారన్నం, బిర్యానీల్లోకి చక్కగా సూట్ అవుతుందండి ఈ రెసిపీ. చపాతీ, రోటీల్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వంటల కోసం నా ఛానల్ Raogariillu follow అవ్వండి. Thank you for watching my channel.